జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 5 విభాగము 102 కర్మ ఫలత్యాగము మోక్షానికి కారకమా, వేదములు ఆమోదయోగ్యమా అనే విషయాన్ని అడుగుతున్నారు ధర్మరాజు పండితుడైనటువంటి భీష్మాచార్యులు వారిని. ఆ విధంగా ఆ విషయాన్ని చెప్తున్నాడు జనమేజయ మహారాజుకు వైశంపాయన పండితుడు. వైశంపాయన పండితుడు ఇలా చెప్తున్నాడు. రాజన్, ధర్మరాజు అడుగుగా భీష్మాచార్యులు వారు వేదములు అంగీకార యోగ్యమా కాదా, సన్యాసము మోక్షమునకు కర్మఫలత్యాగమా కాదా అనే విషయాన్ని ఇతిహాస గాథగా చెప్తున్నాడు. ఈ ఇతిహాస గాథలో వ్యోమరశ్మి అనే మునీశ్వరునికి మహాత్ముడు, దైవ స్వరూపుడు, శ్రీమన్నారాయణ యొక్క అంశ అయినటువంటి కపిల మహర్షి చెప్తున్నటువంటి సమాధానాలు చెప్తున్నాడు భీష్మాచార్యులు వారు. ఓ మునీశ్వర న్యూమరశ్మి, అహంకారము, క్రోధము, అసూయ, ఆశ అనేవి లేనివాడు సుఖ దుఃఖము, సుఖదుఖాల భేదం అతడు పొందడు అని చెప్పుకొచ్చాడు మహాత్ముడైనటువంటి కపిల మహర్షి. ఎందుకంటే న్యూమరశ్మి, అతడు త్యాగభావాన్ని పొందాడు కనుక అతడు సుఖదుఖాలను సమానంగా చూస్తాడు. అనగా ఆ న్యూమరశ్మి అనే ముని అడుగుతున్నాడు కపిల మహర్షిని, కపిల మహర్షి దేవ, నాకు ఒక విషయంలో అనుమానం ఉన్నది, దానిని తీర్చ ప్రార్థన. వేదములు ఆమోదయోగ్యమా కాదా, నాకు ఈ అనుమానాన్ని నివృత్తి చేయండి అని అడిగాడు న్యూమరశ్మి. న్యూమరశ్మి, వేదములను ఎందుకు అంగీకరించకుండా ఉండాలి? ఆ వేదములే కదా ఈ లోకానికి ఆధారములు. ఈ లోకానికి ప్రమాణాలకు కూడా వేదములేముని, అందుకనే వేదములను ఎప్పుడూ అంగీకరిస్తూనే ఉండాలి. మునీశ్వర, బ్రహ్మములు రెండు, ఒకటి శబ్ద బ్రహ్మము, రెండు పరబ్రహ్మము. శబ్ద బ్రహ్మాన్ని భజించి అలాగనే పరబ్రహ్మాన్ని భజించిన వాడు ఇద్దరు కూడా చివరికి పరబ్రహ్మను పొందుతారు. అంటే వారు మోక్షాన్ని పొందుతారు. అసూయ వదిలిన గృహస్థుడు అంతర్బహిత్య లోపల ఉన్నది, బయట ఉన్నది ఉన్న కోరికలను, అసూయలను విసర్జించుతాడు. అలా విసర్జించడం వల్ల అతనికి జ్ఞాన సముపార్జన కూడా వస్తుంది. అంటే అతను తన ఇంద్రియాలపై పట్టు సాధిస్తాడు. అప్పుడు అతను జ్ఞానాన్ని కూడా పొందుతాడు. అప్పుడు అతడు సుఖాన్ని పొందుతాడు. ఎందుకంటే అతని మనస్సులో ఏమీ ఉండదు. అంతర్బహిష్య రెండు రకాలుగా ఉన్నటువంటి అతని యొక్క ఇంద్రియాలను అతడు నియంత్రణలో ఉంచుకోగలుగుతాడు. అలా ఉంచుకున్నప్పుడు అతనికి సుఖమే ఉంటుంది. ఇంకా ఏమీ కష్టము ఉండదు, ఎట్టి బాధలు ఉండవు, ఎట్టి ఆలోచనలు ఉండవు. అట్టివాడు వేదము నియమించినటువంటి, వేదము నిర్ణయించినటువంటి ప్రమాణాలను పాటించి అతడు ఉత్తమ గృహస్థుడు అవుతాడు. అలా వేదములు నిర్ణయించినటువంటి మంచి కార్యక్రమములు నిర్మలమైనటువంటి పద్ధతి ద్వారా సదాచారములను నిర్వహించి ఆ సదాచారుడు నిర్మల హృదయుడై, అసూయ లేనివాడై, కోరికలు లేనివాడై, దయ కలిగిన వాడై, నిరహంకారి అయి నిర్మల హృదయుడు అవుతాడు. అట్టివానికి దృఢమైనటువంటి హృదయంలో చిత్తము దృఢంగా ఉంటుంది. ఆ గృహస్థుడు గొప్పవాడవుతాడు. ఎందుకంటే అతనికి ఆత్మనిష్ట గట్టిగా ఉంటుంది. అట్టి ఆత్మనిష్ట గల గృహస్థుడు యజ్ఞయాగములు వేదముల్లో చెప్పే విధముగా చేసిన ఆ యజ్ఞాల్లో వచ్చే హింస వల్ల అతడికి ఎట్టి ప్రాయశ్చిత్తము చేయవలసిన పని ఉండదు. మునీశ్వర, ఇలా ఆత్మనిష్ట ఇంద్రియ నిగ్రహము కలిగి యజ్ఞయాగాదులు చేసినటువంటి నృపులు కానీ, మునీశ్వరులు కానీ, బ్రాహ్మణులు కానీ, మానవులు కానీ అందరూ కూడా సర్వోన్నతమైనటువంటి బ్రహ్మపదాన్ని పొందుతారు. అంటే మోక్షానికి వాళ్ళు అర్హులై మోక్షాన్ని పొందుతారు. ఇవన్నీ కూడా ఆత్మనిష్ట గల గృహస్థు చేయగలుగుతాడు. అతని వ్రతాలు అన్నీ కూడా ఫలాపేక్ష లేకుండా ఉంటాయి. అట్టివారు ఉత్తమమైనటువంటి జ్ఞానాన్ని పొంది మోక్షాన్ని పొందుతారు. వ్యోమరశ్మి ముని, ఇంకా వినుము. ధర్మానికి నాలుగు పాదములుగా బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము మరియు సన్యాసాశ్రమము, వానప్రస్థాశ్రమము, ఈ నాలుగు కూడా ఉన్నవి. ఈ నాలుగు కూడా ధర్మముపైనే ఆధారపడి ఉంటాయి. ఈ నాలుగింటిపైన నిలిచి ఉండేది కూడా ధర్మము ఒక్కటే. ఎవరు ఏ ఆశ్రమాన్ని ఆశ్రయించినా కూడా వారు నిష్టగా నియమంగా ఆ ఆశ్రయాన్ని, ఆ ఆశ్రమాన్ని నిర్వహించుటయే ముఖ్యం.
గనుక మునీశ్వర, ఈ ఆశ్రమము గొప్పది, ఈ ఆశ్రమము గొప్పది కాదు అని చెప్పడానికి వీలు లేదు. అందులో ఏ ఆశ్రమాన్ని మానవుడు ఆశ్రయించి స్థిరచిత్తంతో నిష్ఠతో ఆచరిస్తున్నాడో అతడే గొప్పవాడు. ఎవడైతే ఆశలు లేక బంగారాన్ని మట్టిని సమానంగా చూస్తాడు అట్టివాడు సంతోషం ఆనందం అనే అమృతాన్ని ప్రతిక్షణము గ్రోలుతూ ఉంటాడు. అతడు ఇంటిని అడవిని సమానంగా చూడగలుగుతాడు. అతడే గొప్పవాడు. మహాత్ముడైన మానవుడు ఆశను వీడి ఎటువంటి కోరికలు లేక వైరాగ్యంతో చివరిగా నాలుగవదైనటువంటి సన్యాసాశ్రమాన్ని స్వీకరిస్తారు. దీనిని వేదముల నుంచి వచ్చినటువంటి ఉపనిషత్తులన్నీ కూడా స్థిరీకరించి ధృవీకరించాయి. అనగా ఈ సన్యాసాశ్రమం వేదవిహితమైనది. ఋషులకు సన్యాసులకు యతి ధర్మానికి అధిష్టానము ఏమిటో తెలుసా? జ్ఞానం. జ్ఞానం అనేది వీరందరికీ అధిష్టానముగా నిలుస్తుంది. దానికి అత్యంత సంతోష స్థితి మొదలు. ఆ వృక్షానికి అత్యంత సంతోష స్థితి మొదలుగా భావించాలి. త్యాగం అనేది ఆ వృక్షానికి స్వరూపంగా భావించాలి. ఆనందం అనేది ఆ వృక్షానికి పట్టుకొమ్మగా మనం భావించాలి. ఓ న్యూమరశ్మి మునీశ్వర, శాంతచిత్తుడైన మునికి ఎందువల్ల ఆనందం, ఏ స్థితి వల్ల ఆనందం కలుగుతుందో, అట్టివానికి ఏ స్థితి ఏ గతి కలుగుతుందో అది ఏ స్వర్గం, స్వర్గము కన్నా మిన్న, అది ఏ అతనికి సద్గతి అని వేదాంతులు చెప్పారు వేదముల ప్రకారము. ఇది వాస్తవం కూడా. ఇంకా ఎవరు వేదాలను పఠించి వేద జ్ఞానాన్ని తెలుసుకుంటారు, ఆ వేద జ్ఞానం ద్వారా వారు తెలుసుకోవాల్సిన విషయం ఏమున్నదో దాన్ని తెలుసుకుంటారు, వారే వేదాంతులు. అట్లా కాని వారు, అంటే వేదసారాన్ని తెలుసుకోలేని వారు ఉత్త వేద పాఠకులుగా మిగిలిపోతారు. ఓ న్యూమరశ్మి మునీశ్వర, మోక్షము కావాలనుకునే మానవుడు గృహస్థు కానీ సన్యాసి కానీ బ్రహ్మచారి కానీ నాలుగు ఆశ్రమంలో ఎవరైని క్షత్రియుడు కానీ రాజు కానీ మునీశ్వరుడు కానీ పౌరుడు కానీ ఎవరైనా సరే మోక్షాన్ని కావాలని కోరుకుంటే అతడు తప్పక కర్మ ఫలత్యాగము చేయవలసి ఉంటుంది. అతడే అర్హుడు అవుతాడు మోక్షానికి. అట్టివాడు సదా మనస్సును స్థిరమైనటువంటి జ్ఞానంతో నిగ్రహించి సదా సంతోషంతో ఉండాలి. ఇలా ఉండుట ఇవి ఒకదానికంటే ఒకటి ఉన్నతమైనటువంటి స్థితి గతులు. గనుక మోక్షాన్ని కావాలనుకునే సాధకుడు సర్వదా కర్మఫలత్యాగము చెయ్యాలి, సంతోషంగా ఉండాలి, మనస్సును సర్వకాలాల్లో నిగ్రహించుకుంటూ ఉండాలి. ఈ మూడు చేసిన వాడికి మోక్షము సులభం కాగలదు అని వేదముల ప్రమాణ ఎలా ఉండాలి, దాన్ని స్వీకరించాలి అంటూ ఎలా మోక్షం పొందాలి అనే విషయాలను న్యూమరస్మికి కపిల మహర్షి చెప్పాడు అని చెప్పాడు భీష్మాచార్యులు వారు ధర్మరాజుకు అని చెప్పాడు వైశంపాయనుడు జనమేజయ మహారాజుకు. జై శ్రీమన్నారాయణ.